Hello everyone, welcome back to Andhra home cooking channel. ముందుగా నేను ఎక్కడున్నానో ఏంటి అని డీటెయిల్స్ చెప్పే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను నేను మా హస్బెండ్ ఇంకా మా బాబు అందరం కలిసి ఇంకా ఒక టూ ఫ్యామిలీస్ కలిసి మేము త్రీ ఫ్యామిలీస్ కలిసి తిరుపతి ప్లాన్ చేసుకున్నాం. తిరుపతికి వెళ్ళే ముందు అరుణాచలం, mahanadi, yaganti ఇవి కూడా చూసుకొని వెళ్దామని ఒక ఫోర్ డేస్ ప్లాన్ అయితే వేసుకున్నామండి. వెళ్ళే మధ్యలో అయితే మేము నైట్ టెన్కి అలా స్టార్ట్ అయిపోయాం. స్టార్ట్ అయిపోయిన తర్వాత ఫుల్ రెయిన్ అయితే పడుతుంది, నాన్ స్టాప్గా కంటిన్యూస్గా పడుతుంది. కొంచెం దూరం వచ్చిన తర్వాత టీ తాగుదామని టీ కోసం అయితే ఆగామండి. ఇక్కడ చాలా బాగుంది. ఇంకా ఉయ్యాలలో ఇక్కడ పిల్లలు అంటే డ్రమ్లతో సిట్టింగ్ ఇది ఇంత చాలా బాగుంది. ఇక్కడ టీ తాగిన తర్వాత మేమైతే వెంటనే స్టార్ట్ అయిపోయాము. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ కల్లా మేము mahanadi రీచ్ అవ్వాలి, అందుకని చెప్పేసేసి కొంచెం ఫాస్ట్గానే స్టార్ట్ అయిపోయాం. దారిలో అయితే కొంచెం దూరం వర్షం అయితే పడింది, తర్వాత అయితే కంప్లీట్గా ఆగిపోయింది. నైట్ టైం కదా, డ్రైవింగ్ చేస్తుంది మా హస్బెండ్, కొంచెం కేర్ఫుల్గా ఉండాలని చెప్పేసి మేమైతే తనకి నిద్ర రాకుండా కొంచెం ఎంటర్టైన్మెంట్గా మాట్లాడుకుంటూ సరదాగా అయితే వెళ్తున్నాం. మా బాబు కూడా నిద్రపోలేదు. ఈ మార్నింగ్ అయితే త్రీ థర్టీ కల్లా మేము మహానందికి అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా ఫుల్ రెయిన్ పడినట్లుంది. ఇక్కడ ఇదిగోండి చూసారా, త్రీ థర్టీకి అయితే ఇలా ఉంది. ఇంకా వెంటనే ఇక్కడ రూమ్స్ తీసుకోవాలి, రూమ్స్ కోసం మేము వెయిట్ చేస్తున్నాం. ఈలోపు నేను ఇక్కడ ఎలా ఉంది అనేది నేనైతే షూట్ చేశాను. mahanadi చిన్నప్పటి నుంచి నేను వెళ్తూనే ఉన్నాను. నేను గత ఎయిట్ ఇయర్స్ నుంచి మాత్రమే mahanadi వెళ్ళలేదు వెళ్ళలేదు. చిన్నప్పుడు నా టెన్త్ క్లాస్లో అయితే mahanadi, బెలూన్ కేస్, yaganti ఇవన్నీ టూర్లకు వెళ్ళే వాళ్ళం. ఎవ్రీ ఇయర్స్ కార్తీక మాసానికి మేము నా స్నానాలకైతే ఇక్కడికే వచ్చేవాళ్ళమండి. చాలా బాగుంటుంది mahanadi. లింగం అయితే ప్రత్యేకంగా చాలా చాలా బాగుంటుంది. దర్శనం అయితే ఎలా అవుతుంది ఏంటి అనుకున్నాను, చాలా చాలా బాగా అయింది. మేము రూమ్ తీసుకొని ఫ్రెష్ అయ్యి మార్నింగ్ అయితే ఇదిగోండి టెంపుల్కి వచ్చేసేసాము. సిక్స్ కల్లా వచ్చాము. ఎర్లీ మార్నింగ్ దర్శనం. అంతేకాదు ఈరోజు అయితే పౌర్ణమి కూడా మేము వచ్చిన రోజు, అందుకే కొంచెం రష్ ఎక్కువగా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ప్రతి పౌర్ణమికి శివలింగానికి చాలా బాగా పూజలు జరుగుతాయి. ఆ రోజు దర్శించుకోవడం కూడా చాలా బాగుంటుంది. నేను చాలాసార్లు శ్రీశైలంలో ఉన్నటువంటి టెంపుల్కి అయితే వెళ్ళాను. పౌర్ణమి రోజే ఎక్కువ దర్శనం చాలా బాగుంటుంది. నాగ పడగ పెట్టి దర్శనం చాలా అంటే చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అన్నట్లు ఉంటాయి. mahanadi వచ్చి చాలా ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ అయిపోతుంది కదా, అంతా అయితే చాలా చేంజ్ అయిపోయింది.
అక్కడ దర్శనం అంతా కూడా చాలా బాగా జరిగింది. ఇంకా అక్కడ లోపల షూట్ చేయకూడదు కదా అని చెప్పేసి నేను చేయలేదు. దర్శించుకొని మంచిగా లింగ దర్శనం అయింది. మేము దూరదర్శనం అవుతుంది అనుకున్నాము, కానీ మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళు ఉండడంతో అక్కడ మంచిగా లింగ దర్శనం అయితే అయింది. దర్శనం చేసుకొని నెక్స్ట్ మాది అయితే yaganti yaganti Basavanna దగ్గరికి అయితే వెళ్తున్నాము. yaganti చూసి కూడా చాలా ఇయర్స్ అయిపోతుంది, నాకు అసలు గుర్తు కూడా లేదు ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇదిగోండి yaganti Basavanna ప్రతి ఇయర్ కొంచెం కొంచెం పెరుగుతూ ఈ స్టేజ్కి అయితే వచ్చేసారు. ఇంకా పెరుగుతుంది అని విన్నాను. నేను చూసినప్పుడైతే చాలా చిన్నగా ఉంది, కానీ ఇప్పుడైతే ఎంత పెద్దగా అయిపోయిందంటే ఇంకా చాలా పెద్దగా అయిపోయింది. ఇక్కడ అందరూ పూలు పసుపు కుంకుమలు వేసి ఫొటోస్ తీసుకోవడం అంతా చేస్తున్నారు. దర్శనం ఇక్కడ కూడా చాలా బాగుంది. yaganti చాలా చేంజ్ అయింది అని నేను అనిపించింది నాకైతే, లేదా ఎన్నో ఇయర్స్ తర్వాత నేను రావడంతో నాకు కొత్తగా అనిపించింది. చుట్టూ అయితే చాలా ప్రశాంతంగా ఉందండి. ఇంకా ఇక్కడ కొండ ఉంది చూసారా. గోపురానికి ఒక స్పెషల్ ఉందండి. గోపురానికి అన్ని చోట్ల నాలుగు ఐదే ఉంటాయి, కానీ ఇక్కడ గోపురానికి ఎనిమిది ఎనిమిది కలశాలు పెట్టి ఉంటాయి. ఇక్కడ కింద దర్శించుకున్న తర్వాత పైన వెంకటేశ్వర స్వామి ఉన్నాడు. వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాలి అంటే అక్కడ మెట్లు ఎక్కి వెళ్ళాలి, కానీ కొంచెం కష్టంగా ఉంటుంది. కానీ కొంచెం ఓపిక చేసుకొని వెళ్ళండి ఖచ్చితంగా వెళ్ళిన వాళ్ళైతే. అలాగే నేను వెళ్ళామండి. లోపల షూట్ చేయకూడదు అన్నారు, కానీ నేను చిన్నగా సైడ్ నుంచి అయితే షూట్ చేశాను, మీ అందరికీ చూపిద్దాము అని చెప్పేసి. మీరు ఎప్పుడైనా yaganti, mahanadi ఇవన్నీ విజిట్ చేశారా? చేస్తే చేసిన వాళ్ళు కింద కామెంట్ చేయండి. అసలుకి ఈ కొండల లోపల ఎలా విగ్రహాన్ని పెట్టారో నాకు నిజంగా అర్థం కావట్లేదు. ఆ గుహ లోపల వెంకటేశ్వర స్వామి అయితే చాలా చాలా కన్నులు రెండు సరిపోవు అన్నట్లు ఉంది. నాకైతే చాలా బాగుంది. ఇవి చూడండి, అసలుకి రాయి అసలుకి ఎట్లా ఈ కొండని పగలగొట్టారా అనేది నాకు ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. చాలా బాగుంది, ఏడు కొండలు అన్నట్లుగా కనిపించింది. మేము మార్నింగ్ స్టార్ట్ అయిపోయాం కదా, ఇంకా రెస్ట్ తీసుకోలేదు, ఇంకా ఏమి మార్నింగ్ టిఫిన్ చేసాము అంతే. ఇప్పుడైతే టైం ఫోర్ అయింది. సరే ఇక్కడన్నా లంచ్ చేద్దామని చెప్పేసి వచ్చాము. ఎక్కడ హైవే మీద ఎక్కడ చూసినా ఏవి కనిపించలేదు. సరే ఇక్కడ కనిపించిందని ఆగిపోయాము. ఎలా ఉంటుంది ఏంటి అని ఏం ఆలోచించలేదు. ఆకలేసిన ఆకలేస్తుంది కదా అని చెప్పేసి ఇక్కడ ఉన్నాము. ఫస్ట్ అయితే ఆర్డర్ ఇచ్చాము. ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఆనియన్స్ ఇంకా మిర్చి కూడా ఇచ్చారు. మేము ఒక ప్రయోగం చేద్దామని చెప్పేసి నేను మా బాబు అయితే మిర్చిని తిన్నాం.
అసలుకి ఘాటు ఉండదు అనుకున్నా, అసలుకి నార్మల్గా లేదు ఘాటు, నాలికంతా మండిపోయింది. వామ్మో అనిపించింది, అనవసరంగా సాహసాలు చేశానా అనిపించింది. పాప మా బాబు నన్ను చూసి తను కూడా తిన్నాడు. ఎంత వాటర్ తాగాము అంటే ఆ మంటకి అసలుకి తాగుతున్నా కూడా ఇంకా అసలుకి చెవుల్లోకి వెళ్ళిపోయింది ఆ ఘాట్ అయితే. ఇంత స్పైసీ ఉంటుందని నేను అనుకోలేదు. తర్వాత అయితే మేము ఇచ్చిన ఆర్డర్ అయితే వచ్చేసింది. Kaju curry and paneer curry తీసుకున్నాము. వెజ్జే కదా, నాన్ వెజ్ తినకూడదు కదా అని చెప్పేసి వెజ్ ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా రోటీ అండి, చాలా బాగుంది ఇక్కడ టేస్ట్ కూడా. గుజరాతీ స్టైల్లో ఎక్కువ కాజు వేసి కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంది. ఎవరైనా ఇక్కడ అయితే వెళ్ళి వచ్చినప్పుడు ఇక్కడ అయితే ఈ రెస్టారెంట్కి అయితే వెళ్ళండి, టేస్ట్ కూడా బాగుంది. నెక్స్ట్ అయితే బిర్యానీ ఆర్డర్ చేసాం, బిర్యానీ కూడా చాలా బాగుంది. తినిన తర్వాత పక్కనే ఐస్ క్రీమ్స్ తింటూ ఉయ్యాలలు ఉన్నాయి, ఊగుతూ చాలా ఎంజాయ్ చేసాం. నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాం ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో చెప్తా. Thank you for watching, bye.